గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా మీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling మీద గుర్తించండి. మీకు తెలుసు, గత 6 నెలల నుంచి, సెప్టెంబర్ నుంచి మార్కెట్ డౌన్ఫాల్ ఉంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కాబట్టి మన మార్కెట్ ఉన్నప్పుడు దాని యొక్క డౌన్ఫాల్ కూడా అండ్ ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతున్న విషయాలు కూడా తెలుసుకుంటే మనకు అవగాహన వచ్చి మార్కెట్ మీద మంచి పట్టు వస్తుంది. సో మార్కెట్ పడటానికి ఎన్నో కారణాలు ఉంటుంది. కొన్ని కారణాలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనకు వరల్డ్ పిఈ రేషియో ఉంటుంది. ప్రతి కంపెనీకి, ప్రతి దేశానికి పిఈ రేషియో అనేది ఎక్స్చేంజ్ ద్వారా మన దీన్ని నమోదు చేస్తారు, ఫామ్ అవుతుంది. మన India PE and USA PE almost 20% above ఉంది. అట్లనే మిగతా కంట్రీస్ ఒక పిఈ మీరు చూస్తే కూడా తక్కువలో ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా చూస్తే చైనా అండ్ బ్రెజిల్ కూడా 10% అండ్ 8% ఉంది పిఈ రేషియో. అంటే తక్కువ వాల్యుయేషన్లో షేర్స్ దొరికినప్పుడు చాలామంది ఇన్వెస్టర్స్ అక్కడికి వెళ్తారు. కాబట్టి ఇక్కడ ఇండియాలో లాభం, ప్రాఫిట్ బుక్ చేసుకొని అక్కడ పోయి అక్కడ పోతారు. మళ్ళీ అక్కడ పెరగగానే మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇది మార్కెట్ సహజము. కాబట్టి మనం వీటిని కూడా గుర్తించాలి. అట్లనే USA టారిఫ్స్, ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా అతని టారిఫ్స్ అన్సర్టనిటీ చాలా ఉంది. కాబట్టి మన మార్కెట్ కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్ దెబ్బతింటున్నాయి, అది గుర్తించండి. నిన్న మన మార్కెట్ బాగా పెరిగింది, అది కూడా గుర్తించండి. అండ్ ఎఫ్ఐ సెల్లింగ్ కూడా అది చాలా కంటిన్యూగా పెరిగింది, అదొక కారణం. అట్లనే రిటైలర్ సెల్లింగ్ ఇన్ ప్యానిక్, అంటే రిటైలర్స్ తెలిసి తెలియని అవగాహన కోసము ప్యానిక్లో అమ్మేస్తుంటారు. కాబట్టి ఆ షేర్ తగ్గిపోతుంది. తర్వాత కొన్ని రోజులు ఆ షేర్ పెరుగుతుంది, అది మీరు గుర్తించాలి. అట్లనే సిప్ కూడా, అంటే మంత్లీ సిప్ ఎవరైతే చేస్తున్నా వాళ్ళు కొంచెం తగ్గారు. మార్కెట్ తగ్గుతున్న భయంతో ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు మార్కెట్లో పట్టు ఉంటుందో భయం ఉండదు. మార్కెట్లో మరి పడినప్పుడే మార్కెట్లో కొంటుపోవాలి. నిన్న చూడండి, అంతకుముందు ఏదో కొన్నారు, నిన్న చాలా పెరిగింది. ఈ రోజు కూడా మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది. సో మార్కెట్ మనం ఉండటానికి ప్రయత్నం చేయాలి. అందులో మంచి షేర్లు కొనడానికి ఉండాలి. పెన్నీ స్టాక్స్ కానీ టిప్స్ స్టాక్ కానీ కాకుండా మనం కొద్దిగా రీసెర్చ్ చేసి ఓన్గా చేస్తే బాగుంటుంది. కంపెనీలు మంచి మంచి కంపెనీ ఎటు పోవు, అది గుర్తించండి. ఇది అవగాహన లేకనే చాలామంది ఇందులో పెట్టుబడి పెట్టడానికి భయపడతారు. అండ్ పెట్టిన తర్వాత కూడా తొందరగా అమ్మేసుకుంటారు. అలా జరగకూడదు. అట్లనే ఒక Q3 result కూడా కొద్దిగా బాగా రాలేని ఒక వాతావరణం వచ్చింది. అంటే బాగా మరి ఎక్సలెన్స్ అని బ్యాడ్గా లేదు, అదొక కారణం. అట్లనే కొంతమంది డిమాట్ అకౌంట్స్, మీకు తెలుసు, మార్కెట్ బాగున్నప్పుడు చాలామంది ఒక అవగాహన ఆశతో డిమాట్స్ పెరుగుతాయి. కొద్దిగా డిమాట్స్ అకౌంట్స్ కొద్దిగా తగ్గింది, మళ్ళీ పెరుగుతుంది. అది మీకు గుర్తించాలి. అండ్ అందుకే మీకు చెప్తాను, keep always 50% cash in reserve. మనం ఆల్మోస్ట్ పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒకసారి పెట్టుబడి పెట్టేస్తారు. అటు పెట్టుబడి కాకుండా సిప్ మెథడ్లో పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే మనం కొన్న షేర్ మంచి షేర్ అయినా కానీ తగ్గడానికి వివిధ కారణాల మూలంగా తగ్గుతుంది. అప్పుడు దాన్ని యావరేజ్ చేయడానికి డబ్బులు ఉండాలి కాబట్టి అది గుర్తించండి. సో మనం వార్తకి వెళ్తే బిజినెస్ ఇండెక్స్ కూడా రోజు మన market, stock market, international market కాబట్టి మన ఇతర మార్కెట్, ముఖ్యంగా USA, European and Asia market ఏమవుతుందో గుర్తించాలి. USA market నైట్లో క్లోజ్ అవుతుంది. నైట్లో వీటి యొక్క ప్రభావం మన మార్కెట్పై ఉంటాయి కాబట్టి వీటిని కూడా మనం కొద్దిగా శ్రద్ధ గ్రహించి మన మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించాలి. సో USA market నిన్న మళ్ళీ మళ్ళీ డౌన్ అయింది. అక్కడ ఈరోజు బస్సు రేపు అనుకుంటా అక్కడ సమ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఫెడ్ వాళ్ళ bank, central bank. So down and పెరగడం అనేది కామన్ కాబట్టి వాటిని గుర్తించాలి. So Dow Jones 260, Nasdaq 305, S&P 560 down ఉంది. బట్ దానికి విరుద్ధంగా యూరోపియన్ మార్కెట్ నిన్న మధ్యాహ్నం ముగిసింది. England 75, France 40, German 226 points అప్లో ముగిసింది. ప్రస్తుతం మార్నింగ్ ఆసియా మార్కెట్స్ అన్ని మార్నింగ్ స్టార్ట్ అవుతాయి 6:30 నుంచి. మన అందులో సింగపూర్ ప్రస్తుతం 8%, 80 పాయింట్స్ అప్లో ఉంది కాబట్టి మన మార్కెట్ ఈరోజు అప్లో ఉండే అవకాశం ఉంది. బట్ హాంగ్సెంగ్, చైనా, తైవాన్ రెండు కూడా 100% డౌన్లో ఉంది. బట్ జపాన్ మాత్రం 250. సో ఇక్కడ ఆసియా మార్కెట్ మిక్స్ ఉంది కాబట్టి మన మార్కెట్ కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. సో ఇండియన్ మార్కెట్స్ నిన్న మన విచిత్రంగా మన ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా ఏకంగా కొన్నారు. మన ఆల్మోస్ట్ ఫారినర్స్ 3 మంత్స్ నుంచి డైలీ అమ్ముతున్నారు. నిన్న చూడండి, 1462 బై చేశారు అండ్ మ్యూచువల్ ఫండ్స్ కూడా 2028 బై చేశారు. ఇన్ని కోట్లు బై చేస్తున్నారంటే మనం ఒక లక్ష, 2 లక్షలు, 5 లక్షలు పెట్టి మనము భయపడతాము. భయపడకూడదు. మార్కెట్లో పట్టు సాధించాలి. మార్కెట్లో ఏ షేర్ మంచిది అని తెలిసినప్పుడు మీకు భయం ఉండదు, అది గుర్తించండి. సో నేను Nifty 325, Bank Nifty 960, mid cap 1055, Nifty small కూడా 406 పాయింట్స్ పెరిగింది, చాలా బ్రహ్మాండంగా పెరిగింది. సో ఇది బాటమ్ అప్ అని అనుకోకూడదు, మళ్ళీ పెరిగి తగ్గుతుంది కాబట్టి మనం కొంత జాగ్రత్త ఉండాలా. ఒకవేళ మనం కొన్న షేర్ ప్రాఫిట్స్ ఉంటే కనీసం 50%, నా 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 సిద్ధాంతం ఏంటంటే ప్రతి షేర్ పెరిగినప్పుడు మనకున్న షేర్లో 50-50% అమ్ముకుంటూ పోవాలి. మరి తగ్గినప్పుడు కొంటూ పోవాలి. అప్పుడే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఇండియా విక్స్ మీకు తెలుసు, ఇండియా విక్స్ అనేది వలాటిలిటీ చూస్తే దీన్ని బట్టి మన మార్కెట్లో బేరీజు వేసుకోవచ్చు. ఇండియా విక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరుగుతుంది అండ్ ఇది పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గుతుంది అండ్ ఇది తగ్గిన కొద్దీ మార్కెట్ పెరుగుతుంది. కాబట్టి నిన్న ఇండియా విక్స్ 20 పాయింట్స్ డౌన్ అయింది, 13.221. అంటే వలాటిలిటీ లేదన్నట్టు. ఇది ఎప్పుడైతే 10 to 12 ఉంటే ఇంకా మా మార్కెట్ మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీకు తెలుసు, ప్రతిరోజు చెప్తున్న పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా, పుట్కాల్ రేషియో, ఇది కూడా మార్కెట్ను దిశను నిర్ణయిస్తుంది. ఇది ఎప్పుడైతే పుట్కాల్ రేషియో 1% కంటే ఎక్కువ ఉంటే బుల్లిష్ అన్నట్టు అండ్ బిలో 1 కంటే ఉంటే బేరిష్ అన్నట్టు. నిన్న 105 ఉండే, ఈరోజు 1.2 ఉంది. బట్ ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్ డేటాను బట్టి ఇలా జరుగుతుంది కాదు, బట్ ఇది ఒక అవగాహన కల్పిస్తుంది మార్కెట్ పెరగడానికి. దీనికి విరుద్ధంగా జరగచ్చు. స్టాక్ మార్కెట్ అనేది ఏమన్నా ఎప్పుడైనా ఏమైనా జరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. మొత్తానికి ఈరోజు మార్కెట్ ఫ్యూచర్ ఆప్షన్ డేటా ప్రకారం బులిష్గా ఉంది. అండ్ నేషనల్ ఇంటర్నేషనల్ కూడా కొంచెం బులిష్గా కనిపిస్తుంది. సో ఇక్కడ నిఫ్టీ చార్ట్ చూస్తే మీరు నిఫ్టీ చార్ట్ ఇప్పుడు 22,834 ఉంది. మరి రెసిస్టెన్స్ 22,300. అంతకుముందు మనకు 2200, 22,800 ఉండే, ఇప్పుడు క్రాస్ అయింది కాబట్టి నెక్స్ట్ రెసిస్టెన్స్ 22,300 ఉంది. ఎప్పటి వరకు అయితే 22,300 వరకు అయితే మా మార్కెట్ క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ స్టాప్ లాస్ 22,500, 22,500 వరకు అయితే మార్కెట్ డోకా అని చెప్పుకోవచ్చు. బట్ ఇప్పుడు 22,500 దిగిందంటే మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇలాంటి లెవెల్స్ కూడా గుర్తించాలి. అంటే నిఫ్టీ కూడా ప్రస్తుతం 49,340 ఉంది. ఇది దీని రెసిస్టెన్స్ ఇప్పుడు 49,640 అవుతుంది. ఇది క్రాస్ అయితేనే ఇంకా మార్కెట్ ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. But 47,500 stop loss, 47,500 వరకు అయితే మార్కెట్ డోకా ఉండదు. బట్ ఇది తగ్గితే ఇంకా ఎక్కువ మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఈ లెవెల్స్ గుర్తించండి. సో మనం ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఇంపార్టెన్స్ కామర్స్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. దీన్ని బట్టి కూడా మార్కెట్ యొక్క దశ దిశ మనం తెలుసుకోవచ్చు. So gold B ETF, gold బంగారం చాలా పెరుగుతుంది. ఆల్మోస్ట్ హై లెవెల్లో గోల్డ్ సిల్వర్ పెరుగుతుంది. సో గోల్డ్ను కూడా మనం షేర్ రూపం తీసుకోవచ్చు. ఇది ఎప్పుడైనా కొనవచ్చు, ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, అది గుర్తించండి. ఇది ఒక షేర్ ఇప్పుడు గోల్డ్ BETF ₹74 13% నిన్న 60 పైసా అప్ అయింది. ఇది హైయెస్ట్ 74 పోయింది, ఆల్మోస్ట్ 74 పోయింది, లోయెస్ట్ 51. అండ్ సిల్వర్ బి ఇప్పుడు ₹97 45 పైసా ఉంది. నిన్న 94 పైసా పెరిగింది. ఇది హైయెస్ట్ ₹100 ఉంది. ఇప్పుడు హైయెస్ట్ 100 దాటడానికి అవకాశం ఉంది. ఇప్పుడు లోయెస్ట్ 67 గుర్తించండి. బ్రెంట్ కూడా ఇప్పుడు తగ్గుతుంది, 70.30 ఉంది. ఇప్పుడు బ్రెంట్ కూడా తగ్గితే మన పెయింట్స్ షేర్స్ కానీ మన ఇండియన్ ఎకానమీకి మంచిది. సో దీని మూలంగా మార్కెట్ పెరిగే అవకాశం ఉంటే గుర్తించండి. డాలర్ ఇండెక్స్ కూడా కొంచెం తగ్గింది. అంతకుముందు 110 ఉండి ఇప్పుడు 103 అయింది. నిన్న కొంత 11 పాయింట్స్ పెరిగింది. డాలర్ ఇండెక్స్ తగ్గిన కొద్ది కూడా మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అంటే డాలర్ కూడా తగ్గింది, కొంచెం 5 పైసే 86 ఉంది. డాలర్ కూడా తగ్గిన కొద్దీ మనకు మార్కెట్లో పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అటు USA బాండ్ షేర్ కూడా నిన్న కొంచెం తగ్గింది, 4.295. ఇది కూడా బాండ్స్ తగ్గిన కొద్దీ మన మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. USA bonds పెరిగిన కొద్దీ మన పెట్టుబడులు అంతా USA పెడతారు కాబట్టి ఈ బాండ్స్ తగ్గితే అక్కడి నుంచి పెట్టుబడి డిపాజిట్ విత్డ్రా చేసుకున్న ఇండియా మార్కెట్లో పెట్టడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఫ్యూచర్ ఆప్షన్కి సంబంధించిన కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ లాంగ్ బిల్డప్, ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ఇందులో పెరిగి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఎక్స్పైరీ డేట్ వరకు ఈ షేర్ పెరుగుతాయని ఇక్కడ లాంగ్ బిల్డప్ అయినాయి. సో వాటిని ఆ లిస్టును గమనించండి. ఇక్కడ షార్ట్ కవరింగ్ కింద అంతకుముందు కంపల్సరీ షార్ట్ చేసి ఉంటారు కాబట్టి ఈ షార్ట్ ఇవి కూడా ఈ రోజు కానీ ఎక్స్పైరీ లోపల ఇవి పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ లాంగ్ అన్వైండింగ్ ఇక్కడ మీరు చూస్తే మీకు తెలుస్తుంది, ఎవరు కూడా ఇప్పుడు లాంగ్ అన్వైండింగ్ మన ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గిస్తలేరు. ఈ రెండు షేర్లు తగ్గడానికి అవకాశం ఉంది. ఇటు ఉన్నప్పుడు ఈరోజు మార్కెట్ ఖచ్చితంగా పెరగడానికి అవకాశాలు చాలా చాలా కనిపిస్తున్నాయి. షార్ట్ బిల్డప్ కూడా ఈ షార్ట్ బిల్ అయినా కాబట్టి ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టును గమనించండి.
ఇక్కడ హైయెస్ట్ డెలివరీ ఈ షేరు నిన్న కనీసం మినిమం 70 నుంచి 76% ఈ షేరులో హైయెస్ట్ డెలివరీ అయింది. అండ్ ఒక క్రాఫ్ట్, డాబర్ ఇలాంటి కోటక్ బ్యాంకు. సో ఈరోజు ఈ షేర్లు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరిగిందో అవి ముందు ముందు పెరుగుతాయనే ఉద్దేశంతో డెలివరీ జరిగింది. 70 నుంచి 76 అంటే మా చిన్న విషయం కాదు, అది గుర్తించండి. అండ్ బ్యాన్లో మా కంటిన్యూగా ఐదు షేర్లు బ్యాన్లో కంటిన్యూ అవుతున్నాయి. Manappuram finance, Hindustan copper, BSE, Hindustan bank, Indus bank and share. ఎప్పుడైతే ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే ఈ షేరు ఫ్యూచర్ ఆప్షన్లో కొనటానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. దాని మీద హెచ్చు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. బట్ ఇవి క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. ఇక్కడ డివిడెండ్స్ సంబంధించిన కొద్ది ఇన్ఫర్మేషన్ మన PFC and power finance corporation dividend ₹3 50 ఈరోజు రికార్డ్ డేటు. అంటే నిన్న అంతకుముందు ఎవరైతే కొని ఉంటారో వాళ్ళకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ డివిడెండ్ ఇక్కడ ఈరోజు అడ్జస్ట్ అయ్యి షేరు తగ్గడానికి కూడా అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అంటే సిఐ ఆటోమేటివ్ డివిడెండ్ ప్రకటించింది. దాని record date 23 7 rupees dividend. And green ల్యామ్ కూడా బోనస్ ప్రకటించింది. దాని రికార్డ్ డేట్ 21st. దాని 1:1 అంటే 100 షేర్ అంటే 100 షేర్లు ఉచితంగా వచ్చి తర్వాత ఈ రేటు 50% తర్వాత అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఐఆర్ఎస్ కూడా ఈ 21st నాడు బోర్డు మీటింగ్ ఉంది డివిడెండ్ గురించి. అండ్ మిరాజ్ కూడా 25th నాడు బోర్డు మీటింగ్ ఉంది డివిడెండ్ గురించి. అండ్ సన్ఫే కన్జ్యూమర్ డివిడెండ్ ప్రకటించింది ₹55, 28 March record డేట్గా గుర్తించండి. ఇవి వార్తలు అండి. ఇవి ఇవి ఈ వార్త తర్వాత ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాము. మన బిజినెస్ వార్తలు అంటే షేర్లపై బిజినెస్ వార్తలు అండ్ వాటి టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. ఆ వీడియో కూడా చూస్తారని భావిస్తూ thanks for watching.